హలో అండి, నమస్తే. నేను లావణ్య. ఈరోజు నేను చిదంబర క్షేత్ర వివరాలు, నిగూఢ రహస్యాలు ఏంటనేది ఈరోజు మీకు తెలియజేస్తాను. చిదంబరము పంచభూతలింగాలలో ఆకాశలింగంగా ఉంది ఇక్కడ. అయితే తిరువనైకవల్ జంబుకేశ్వరము జలలింగంగాను, కంచి ఏకాంబరేశ్వరం భూలింగంగాను, తిరువన్నామలై అరుణాచలేశ్వరము అగ్నిలింగంగాను, శ్రీకాళహస్తీశ్వరము వాయులింగంగాను చెబుతారు. ఈ ఆలయము నలభై ఎకరాల విస్తీర్ణంలో ఉంటుందండి. శైవ వైష్ణవ దేవాలయాలు అతి కొద్ది దేవాలయాలలో చిదంబర క్షేత్రం ఒకటిగా చెబుతారు. ఇక్కడ శివుడు నటరాజస్వామిగాను, విష్ణువు గోవిందరాజ పెరుమాళ్ళుగాను మనకైతే దర్శనమిస్తారు. నూట ఎనిమిది విష్ణు దేవాలయాలలో ఇక్కడ ఆలయము విష్ణు ఆలయము ఒకటిగా చెబుతారు. అతి పవిత్రమైనదిగా దర్శించుకుంటారు. ఈ ఆలయము మానవ శరీర సూక్ష్మాలను పోలి ఉంటుందని అయితే ఇక్కడ చెబుతారు. అయితే ఇక్కడ ఈ దేవాలయంలో గోపురం పైన ఇరవై ఒక్క వేల ఆరు వందల బంగారు రేకులతో తాపడం చేశారట. ఆ రేకులను తాపడం చేసేందుకు డెబ్బై రెండు వేల బంగారు మేకులు వాడారట. గుడిలో పొన్నాంబలము ఎడమవైపు ఒకటి ఉంటుందండి. అది గుండె స్థానంగా భావిస్తారు. అయితే ఇక్కడ వాడినటువంటి ఇరవై ఒక్క వేల ఆరు వందల రేకులు మనకి శ్వాసలుగా చెబుతారు. డెబ్బై రెండు వేల మేకులు, బంగారు మేకులు ఇక్కడ డెబ్బై రెండు వేల శరీరంలో ఉన్నటువంటి నాడులుగా సూచిస్తుందట. ఇక్కడ కనకసభలో నాలుగు స్తంభాలు నాలుగు వేదాలకు ప్రతీకలుగా చెబుతారు. పొన్నాంబలంలో ఉండేటువంటి ఇరవై ఎనిమిది స్తంభాలు ఇరవై ఎనిమిది శైవ ఆగమనాలకు ప్రతీకలుగా చెబుతారు. తొమ్మిది కలశాలు తొమ్మిది రకాల శక్తికి ప్రతీకలుగా చూపిస్తారు. ప్రక్కన ఉన్నటువంటి మండపంలోని పద్దెనిమిది స్తంభాలు పద్దెనిమిది పురాణాలకు ప్రతీకలుగా చెబుతారు. నటరాజ భంగిమ పాశ్చాత్య శాస్త్రవేత్తలు కాస్మిక్ డ్యాన్స్ అని ఇక్కడ అభివర్ణించారట. ఆలయంలోని నటరాజస్వామి విగ్రహము కాలి బొటన వేలు భూమి అయస్కాంత క్షేత్రానికి మధ్య బిందువని శాస్త్రవేత్తలు ఈ రహస్యాలను కనుక్కోవడానికి ఎనిమిది సంవత్సరాల కాలం పట్టిందట. అయితే ఇక్కడ స్థల పురాణం ఏమిటంటే, పూర్వము ఇక్కడ తిల్లైవనములో ఋషులు మునులు తపస్సు చేస్తూ ఉండేవారట.
వారికి ఉన్నటువంటి కృతువులు శక్తులతో దైవాన్నైనా నియంత్రించవచ్చని వారు మాట్లాడుకోవడము శివుడు గ్రహించి, శివుడు ఒక సామాన్యుని వలె విష్ణుమూర్తి మోహిని అవతారం ఎత్తి అక్కడికి విచ్చేశారట. ఆ అడవిలో తిల్లైవనంలో సంచరిస్తూ ఉండగా వారి ప్రకాశాన్ని చూసి ఋషులు మునులు ఆశ్చర్యపోతూ అలాగే మంత్రముగ్ధులైపోయి అలా ఉండిపోయారట. కొద్దిసేపటికి తేరుకొని వారు తన భార్యలు అలాగే స్వామివారిని చూస్తూ నిలబడిపోయేసరికి ఆశ్చర్యపోయి ఆగ్రహిస్తూ స్వామివారి మీదికి తన శక్తులను మంత్రాన్ని ఉపయోగించి పాములను విసిరివేశారట. ఆ పాములను స్వామివారు కంఠాభరణాలుగా వేసుకొని నడుముకు చుట్టుకొని ఆభరణాలుగా ధరించారట. ఇంకా ఆగ్రహించినటువంటి మునులు మళ్లీ తన శక్తులను ఉపయోగించి ఒక పులిని పంపించారట. ఆ పులిని చీల్చి ఆ చర్మాన్ని ధరించి స్వామివారు చిరునవ్వుతో చూశారట. ఇంకా ఆగ్రహించినటువంటి మునులు ఋషులు తన శక్తిని తపోశక్తిని మొత్తం ఉపయోగించి ఒక రాక్షసుణ్ణి సృష్టించి స్వామివారి మీదికి పంపారట. అప్పుడు స్వామివారు ఆ రాక్షసుణ్ణి కింద పడవేసి కాలుతో తొక్కి ఆనంద తాండవం చేస్తూ తన నిజస్వరూపాన్ని చూపిస్తూ నటరాజస్వామి దర్శనమిచ్చాడట. అంతటితో ఆ ఋషులకి ఉన్న అహంకారము తొలగించుకొని స్వామివారిని శరణు వేరారట. ఇక్కడ స్థల పురాణం ఇలా చెప్తారండి. ఇక్కడ ఒకరోజు నటరాజస్వామి శివకామి అమ్మవారు ఇద్దరు ఆనంద తాండవం చేస్తూ నానాట్యం గొప్పది అంటే నానాట్యం గొప్పది అంటూ వాదన చేస్తూ ఉన్నారట. ఈలోపు వారి ఇద్దరి మధ్య ఎవరు న్యాయ నిర్ణేతలుగా పెడితే బాగుంటుందని విష్ణుమూర్తిని పిలిపించి ఆ సభలో అయితే దేవతలందరూ చూస్తుండగా పోటాపోటీగా నృత్యం చేశారట. ఈ నృత్యము ఆఖరి ఘట్టం వచ్చేసరికి స్వామివారు ఊర్ధ్వతాండవం చేస్తూ తన కాలిని పైకి లేపి ఆకాశానికి చూస్తూ ఒక భంగిమని ప్రదర్శించారట. అది కేవలము పురుషులు మాత్రమే చేయగలరు, స్త్రీలు చేయలేరు. కాబట్టి అమ్మవారు కోపించి ఆగ్రహంతో కాళీ రూపమెత్తిందట. అమ్మవారి ఆలయము పక్కనే ఉన్నటువంటి తిల్లైకాళి ఆలయంలో అమ్మవారి దర్శనం చేసుకోవచ్చు. ఈ ఆలయం నుంచి మనకి పది నిమిషాల టైం పడుతుందండి. హండ్రెడ్ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. ఇక్కడ కోనేరు చాలా అందంగా ఉంటుంది. అమ్మవారు కాళీమాత విగ్రహం కూడా ఇక్కడ ఉంటుంది, దర్శనం చేసుకోండి.
అయితే అలా ఆనంద తాండవం చేస్తూ ఉన్నటువంటి శివగామి అమ్మవారుగా పార్వతీదేవి ఇక్కడ మనకి దర్శనమిస్తూ ఉంటుంది. తిల్లైకాళి అమ్మవారుగా మహంకాళి రూపముతో అమ్మవారు కొద్ది దూరంలో ఉన్నటువంటి ఆలయంలో మనకి దర్శనమిస్తుందండి. ఇది శివగామి అమ్మ ఆలయము. మీరు కూడా దర్శనం చేసుకోండి. ఆలయంలోకి కెమెరాలు ప్రవేశం ఉండదు కనుక మీకైతే అమ్మవారు ఇక్కడ ఎలా ఉంటుందో మీకైతే నేను ఫోటో రూపంలో చూపిస్తాను, దర్శనం చేసుకోండి. అమ్మవారు ఇలా ఉంటుందండి, దర్శనం చేసుకోండి. ఇక్కడ సప్తమాత్రికలు కూడా మనకి దర్శనమిస్తారండి, దర్శనం చేసుకోండి. అమ్మవారి పక్కన ఆలయం పక్కనే శంకరాచార్యులు వారు స్థాపించినటువంటి శ్రీచక్ర దర్శనం చేసుకోండి. ఇది తిల్లై మహాకాళి ఆలయం అండి. అమ్మవారు చాలా శక్తి స్వరూపిణిగా ఉంటారు ఇక్కడ. అమ్మవారు ఇక్కడ ఉగ్రంతోటే భక్తులను కూడా ఆశీర్వదిస్తారని చెబుతారు. కానీ తల్లి ఎప్పుడూ ఉగ్రంతోటున్న పిల్లలకు హాని చేయదు కాబట్టి ఇక్కడ అమ్మవారి దీవెనలు అందరి మీద ఉంటాయనేసి ఇక్కడ ప్రతీతి. అమ్మవారి విగ్రహం ఇలా ఉంటుంది, దర్శనం చేసుకోండి. అమ్మవారి యొక్క అసలు విగ్రహము పక్కన సింధూర వర్ణంతో ఎర్రగా కుంకుమ వర్ణంలో ఉంటుంది. ఇలా దర్శనం చేసుకోండి. ఆనంద నటరాజస్వామి శివగామి అమ్మవారి దర్శనం ఇలా ఉంటుంది, దర్శించుకోండి.